Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. మీకు టాటా ఏసీ ఇంజిన్ కావాలన్న వాళ్ళకైతే ఈ వీడియో అయితే బాగా యూజ్ అవుద్ది. కావాలనుకుంటే మీరు సేవ్ చేసి పెట్టుకోండి. ఈ ఈ ఇంజిన్ అయితే ఫుల్ బోర్ చేసి ఉంది. ఈ ఇంజిన్ వచ్చి రెండు వేల పదకొండు ఇంజిన్. బండి అయితే ఇంజిన్ అయితే మేస్త్రి గారి దగ్గర ఉంది. మేస్త్రి గారు అయితే ఫుల్ బోర్ చేశారు. సామాన్లన్నీ కొత్త సామాన్లు వేశారు. టైమింగ్ బెల్ట్ కానీ టైమింగ్ టైమింగ్ బెల్ట్ కానీ బేరింగ్లు కానీ వాటర్ పంప్ కానీ మొత్తం అంతా అన్నీ అన్నీ అయితే కొత్త సామాన్లు వేశారు. ఇంజిన్ అయితే ఫుల్ బోర్ చేసించారు మేస్త్రి గారు. అన్న ఈ ఇంజిన్ అమ్మేదన్న ఎవరికన్నా ఉంటే చెప్పమని చెప్పారు. సరే నేనేం చేశానంటే సరే నా వీడియోలో పెడతాను, నాకు ఒకళ్ళు ఇంజిన్ కావాలని నాకు కామెంట్ చేశారు, వాళ్ళకి వాళ్ళకైతే యూజ్ అవ్వచ్చు అని నేను వీడియోలో పెడతానని ఈ వీడియో అయితే పెట్టాను. పంపు అయితే పంపు అంతా దేంట్లో అయితే మేస్త్రి గారు ఈ ఇంజిన్లో బోర్ చేయటంలో అయితే దేంట్లో అయితే కాంప్రమైజ్ అయితే పడరు. బోర్ అయితే ఫుల్ బోర్ చేశారు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీకు మీకు కావాలనుకుంటే ఏదైనా డౌట్స్ ఉండి మీరు కావాలనుకుంటే నేను మన టైటిల్ మీద నెంబర్ పెడతాను, మీరు ఆ మేస్త్రి గారికి చేసి కనుక్కోండి. ఇదిగో టైమింగ్ బెల్ట్ కొత్తది, బెల్ట్ బెల్ట్ బేరింగులు, వాటర్ పంపు మొత్తం అన్నీ కొత్తయే చూశారు కదా. ఆ టైమింగ్ కవర్ ఓడ తీపిచ్చి చూపించే చూపిస్తున్నారు మేస్త్రి గారు. అగో బేరింగులు బేరింగులు రెండు, తర్వాత వచ్చి వాటర్ పంపు, టైమింగ్ బెల్ట్ ఇవి మొత్తం కొత్త వేసారు. మనం అయితే చూసుకునే పని లేదు. మీకేంటంటే మీకు రేటు కావాలి, రేటు విషయం కావాలనుకుంటే మేస్త్రి గారిని అడగమన్నాను. కాకపోతే మేస్త్రి గారు అయితే అవసరం లేదు, నేను రేటు చెప్పేస్తానని చెప్పారు. మన ఇంజిన్ ఇచ్చి వాళ్ళు మేస్త్రి గారు బిగించటం అయితే ముప్పై వేల రూపాయలు. మన ఇంజిన్ ఇచ్చి మేస్త్రి గారు ఆ ఇంజిన్ బిగించి అప్పచెప్పటం అయితే ముప్పై వేల రూపాయలు. లేదా మన ఇంజిన్ ఇచ్చేసి మనం ఆ ఇంజిన్ తీసుకెళ్ళిపోయి మనం వేరే మెకానికులతో బిగించుకోవడం అయితే ఇరవై ఐదు వేల రూపాయలు చెప్పారు. మీకు ఇంజిన్ కావాలనుకుంటే దీని అడ్రస్ వచ్చి, షెడ్ అడ్రస్ వచ్చి ఎన్టీఆర్ డిస్టిక్ విస్సన్నపేట పుట్రాల రోడ్లో అమూల్ పాల కేంద్రం ఆపోజిట్లో ఉంటుంది. బాబురావు మేస్త్రి గారి షెడ్ అని అంటారు. మీరు విస్సన్నపేట వచ్చి బాబురావు మేస్త్రి షెడ్ అంటే ఎవరైనా చెప్తారు.